ఈ వ్లాగ్లో నేనైతే నా లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా తక్కువ టైంలో క్విక్గా మీ టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేసే విధంగా ఉంటుంది ఈ రెసిపీ. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము రండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. చాలామంది మీల్ మేకర్స్ని డైరెక్ట్గా biryani లోకి యాడ్ చేసేస్తూ ఉంటారు కదా, కానీ మనకి మీల్ మేకర్స్ నుంచి వచ్చే స్మెల్ అనేది అందరికీ నచ్చదు. ఆ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఒక పావు గంట పాటు వేడి నీళ్ళల్లో మీల్ మేకర్స్ని వేసేసి మూత పెట్టేసి తర్వాత వాటర్ని అంతా పిండేసి పక్కన పెట్టారనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. biryani కి ఎప్పుడైనా సరే ఆయిల్ని అలాగే నెయ్యిని మిక్స్ చేసి వేసారనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం biryani దినుసులన్నింటినీ వేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యాయి అని అనుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మాత్రమే మీరు ఆనియన్స్ని యాడ్ చేయండి, లేదు అంటే సరిగ్గా వేగగా మనకి ఘాట్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయేంత వరకు కూడా అంతవరకు ఫ్రై చేసుకుందాము. ఇవి మెత్తబడ్డాయి అని అనుకున్న తర్వాత వెజిటబుల్స్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు టమాటోస్, అలాగే రెండు క్యాప్సికమ్, అలాగే రెండు క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసాను. ఫైనల్గా ఒక మూడు బంగాళదుంపల వరకు ఇలా క్యూబ్స్గా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఫైనల్గా మనం స్క్వీజ్ చేసి పక్కన పెట్టేసుకున్న మీల్ మేకర్స్ని వేసి మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచామనుకోండి, ఆయిల్ అనేది ఈ ముక్కలన్నిటికీ పట్టి చక్కగా కుక్ అవుతుందన్నమాట. నేను కలర్ కోసం కొంచెం పసుపునైతే యాడ్ చేస్తున్నాను. చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళైతే స్కిప్ చేయండి. రుచికి తగినంతగా సాల్ట్ని యాడ్ చేయాలి. తర్వాత ఒకటికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు చొప్పున వాటర్ని కొలుచుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను, అంటే టోటల్గా సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను అనమాట. ఇలా వాటర్ అనేవి కాగాయి అనుకున్న తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసి మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే అస్సలు వద్దు, హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచండి. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచారంటే ఎంతో రుచికరమైన biryani అనేది రెడీ అయిపోయినట్లే. meal maker biryani అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర పన్నీర్ క్యూబ్స్ కనుక ఉంటే వాటిని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసేసి యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వెజిటబుల్ biryani కి కాంబినేషన్గా నేనైతే పెరుగు చట్నీని ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా చాలా సింపుల్. ప్లెయిన్ కర్డ్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసాను. అంతే. మీ దగ్గర క్యారెట్ అలాగే బీట్రూట్ ఉందనుకోండి, తురిమేసి అదొక స్పూన్ ఇదొక స్పూన్ యాడ్ చేయండి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ Neti Tharam illaluకి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.